అందరికీ నమస్కారం. ముందుగా ఈ శ్లోకాన్ని చదువుతూ ఆ పుండరీకాక్షుని తలుచుకుంటూ మన శరీరాన్ని పవిత్రం చేసుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స బాహ్యాభ్యంతరః శుచిః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీపం. ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ దీపాన్ని వెలిగించి దీపపు కుందిని కుంకుమ అక్షతలతో అలంకరించాలి. దీపానికి నమస్కరించాలి. దీపస్త్వం బ్రహ్మరూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే ఇతి దీపదేవతాభ్యో నమః. ఆచమనం. ఒక గ్లాసులో నీరు ఉద్ధరిణ విడిగా ఉంచుకోవాలి. ఎడమ చేతితో గ్లాసులోని తీర్థాన్ని ఉద్ధరిణతో కుడి చేతిలో పోసుకొని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని మూడుసార్లు ఆచమనం చేయాలి. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. యస్మివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః. येషామిందీవరస్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. ఓం శ్రీవాణీ హిరణ్యగర్భాభ్యాం నమః. ఓం శచీపురందరాభ్యాం నమః. ఓం అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు అని సకల దేవతలకు నమస్కరించాలి.
భూశుద్ధి. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. అక్షతలపై శ్వాస విడిచిపెట్టి అక్షతలు మీ ఎడమ ప్రక్కన వేసుకోవాలి. ప్రాణాయామం. కుడి చేతితో ముక్కును పట్టుకొని ఈ మంత్రాన్ని మూడుసార్లు చెప్పుకోవాలి. ఓం భూహు ఓం భువః ఓగుం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. సంకల్పం. ఏ పూజ అయినా సంకల్పం చేయకుండా ఆచరిస్తే ఫలితాన్ని ఇవ్వదు. కావున ఈ విధంగా సంకల్పం చెప్పుకోవాలి. మమ ఉపాత్త సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యో మధ్యదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే శుక్లపక్షే శుభతిథౌ శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణవిశేషేణ వశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ అని మీ గోత్రము, మీ పేరు, మీ కుటుంబ సభ్యుల పేర్లు చెప్పుకొని సహకుటుంబస్య ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం క్షేమస్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ పురుషార్థఫలసిద్ధ్యర్థం ధనకనక వస్తు వాహనాది సమృద్ధ్యర్థం పుత్రపౌత్రాభివృద్ధ్యర్థం పుత్రపుత్రికానాం సర్వతోముఖాభివృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థసిద్ధ్యర్థం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ దుర్గాంబికా ప్రీత్యర్థం శ్రీ దుర్గాంబికాముద్దిశ్య కల్పోక్త విధానేన యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. తదంగత్వేన ఆదౌ పూజా సమయే నిర్విఘ్న పరిసమాప్త్యర్థం హరిద్రా గణపతి రూప మహాగణపతి పూజాం కరిష్యే. అక్షతలు నీళ్లు పళ్ళెంలో విడవాలి. తదంగత్వేన కలశారాధనం కరిష్యే. కలశారాధన సంకల్పానికి ఆచమనానికి మనం వాడినటువంటి పాత్రను కలశారాధనకు వాడరాదు. అమ్మవారికి విడిగా కలశాన్ని ఉంచి దానికి గంధము, కుంకుమ, అక్షతలు, పూలతో అలంకరించి ఈ క్రింది శ్లోకాన్ని చెప్పుకోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ తు సాగరః సర్వే సప్తదీపా వసుంధరా.
ఋగ్వేదోదయజుర్వేద సామవేదో హ్యథర్వణః అంగైశ్చ సహితాः సర్వే కలశాంబు సమాశ్రితాః. ఈ క్రింది మంత్రాన్ని చదువుతూ కలశాన్ని చేతితో మూసి సకల నదులన్నీ కలశంలోనికి ఆవాహన చేయాలి. గంగే చ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ మహాగణపతి పూజార్థం దురితక్షయకారకాః కలశోదకేన దేవం ఆత్మానం పూజాద్రవ్యాణి చ సంప్రోక్ష్య. కలశంలోని జలాన్ని పుష్పంతో దేవునిపైన, తనపైన, పూజా ద్రవ్యాలపైన చల్లుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతిని పూజించాలి. ప్రాణప్రతిష్ఠ. ఓం అసునీతే పునర్మాసు చక్షుః పునః ప్రాణమినహో దేహి భోగం జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమనుమతే మృడయానః స్వస్తి అమృతం వై ప్రాణాః అమృతమాపః ప్రాణానేవ యదాస్థానముపహ్వతే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు అని పుష్పాక్షతలు వేయాలి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆవాహయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి అని అక్షంతలు వేయాలి. పాద్యం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. స్వామి పాదాల కోసం నీటిని సమర్పించాలి. అందుకుగాను ఉద్ధరణతో నీటిని స్వామికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. అర్ఘ్యం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. స్వామి చేతుల కోసం నీటిని సమర్పించాలి. అందుకుగాను ఉద్ధరణతో నీటిని స్వామికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. ఆచమనీయం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. స్వామి తాగడానికి నీటిని సమర్పించాలి. ఉద్ధరణతో నీటిని స్వామికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. స్నానం. ఓం ఆపోహిష్టామయో భువః తాన ఊర్జే దదాతనమహే రణాయ చక్షసే యోవస్సివత్తమో రసః తస్య భాజయతే హనః ఉషతీరవమాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వద అపోజన యథాచనః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఉద్ధరణితో నీటిని స్వామికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. వస్త్రయుగ్మం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
స్వామికి వస్త్రాలు లేదా అక్షతలు సమర్పించాలి. యజ్ఞోపవీతం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతానికి గాను స్వామికి అక్షతలు సమర్పించాలి. చందనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి. పుష్పాణి పూజయామి. అధాంగ పూజ పూలు అక్షంతలతో చెయ్యాలి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. దీపం దర్శయామి. స్వామికి ధూపం సమర్పించి దీపాన్ని చూపించాలి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గుడోపహారం నివేదయామి. బెల్లం ముక్కను నివేదన చేయాలి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. తాంబూలం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. మంత్రపుష్పం. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది పూజయా భగవాన్ సర్వాత్మకః శ్రీ మహాగణాధిపతిః సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్త్వితి భవంతో బ్రువంతు అని అక్షంతలు నీళ్లు పళ్ళెంలో వదిలిపెట్టాలి. ఓం శ్రీ మహాగణాధిపతిం యథాస్థానముద్వాసయామి పునరాగమనాయ చ అని పసుపు వినాయకుని కొద్దిగా తూర్పునకు కదిలించాలి.
శ్రీ దుర్గాదేవి పూజా ప్రారంభం. పునః ఆచమ్య శివనామాలతో గాని కేశవనామాలతో గాని మరల ఆచమనం చేసి ఏవం గుణ విశేషేణ వశిష్టాయాం శుభతిథౌ అహం కల్పోక్త విధానేన శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతీ స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతా పూజాం కరిష్యే అని అక్షతలు నీళ్లు పళ్ళెములో వదిలిపెట్టాలి. ప్రాణప్రతిష్ఠ. రక్తాంబోధిస్తపోతోల్లసదరుణ సరోజాధిరూఢాకరాబ్జైః పాశంకోదండమిక్షూద్భవమళిగుణమప్యం కుశం పంచబాణాన్ బిభ్రాణశృక్కపాలం త్రినయన విలసత్పీనవక్షోరుహాఢ్యా దేవీ బాలార్కవర్ణా భవతు సుఖకరీ ప్రాణశక్తిః పరానః. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాయై నమో నమః. ప్రాణప్రతిష్టాపన ముహూర్త సుముహూర్తోస్తు అని పుష్పాక్షతలు వేయాలి. ధ్యానం. మాతార్మే మధుకైటభగ్నిమహిష ప్రాణాపహారోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధేహే చండముండార్ధిని నిశ్శేషీకృత రక్తబీజధనుజే నిత్యే నిశుంభాపహే శుంభధ్వంసిని సంహరాసు దురితం దుర్గే నమస్తేంబికే అని అక్షంతలు వెయ్యాలి. ఆవాహనం. నమస్తేస్తు మహాదేవి వరదే విశ్వరక్షిణి సాన్నిధ్యం కురు మే దేవి జగన్మాతః కృపాపరే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాం ఆవాహయామి స్థాపయామి పూజయామి అని అమ్మవారిని మన మనసులోకి ఆవాహన చేసుకోవాలి. అందుకుగాను అక్షింతలు వేయాలి. ఆసనం. అనేకరత్న సంయుక్తం సువర్ణేన విరాజితం మనశ్చిత్రం మనోహరి సింహాసనమిదం తవ. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః. నవరత్నఖచిత సువర్ణ సింహాసనం సమర్పయామి. అమ్మవారు కూర్చోవడానికి గాను ఆసనం సమర్పించాలి. అందుకు గాను పూలు వేయాలి. పాద్యం. అనవద్య గుణే దేవి వరదే విశ్వమాతృకే మనఃశుద్ధం మయా దత్తం గాంగమంబుపదోస్తవ. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి అని అమ్మవారి పాదాల కోసం నీటిని సమర్పించాలి. అందుకుగాను నీళ్లు చల్లాలి. అర్ఘ్యం. సర్వతీర్థమయం హృద్యం బహుపుష్పసువాసితం ఇదమర్ఘ్యం మయా దత్తం గృహాణ వరదాయిని. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. అమ్మవారి చేతులకు గాను నీటిని సమర్పించండి. నీళ్లు చల్లాలి. ఆచమనీయం. పూర్ణచంద్ర సమానాభే కోటి సూర్య సమప్రభే గృహాణాచమనం దేవి నిర్మలం రుచిపూరకం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి ముఖానికి గాను నీటిని సమర్పించాలి. నీళ్లు చల్లాలి. స్నానం. నమస్తేస్తు జగన్మాతః వరదే విశ్వమాతృకే ఇదం శుద్ధోదక స్నానం స్వీకురుష్వ దయామతే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. నీళ్లతో అభిషేకం లేదా నీళ్లు చల్లాలి. పాలు. సర్వదేవస్వరూపే చ సర్వసంపత్ప్రదాయిని స్నానమంగీకురుష్వేదం గోక్షీరేణ ప్రకల్పితం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. క్షీరస్నానం సమర్పయామి. పాలతో అభిషేకము లేదా పాలు సమర్పించండి. పెరుగు. లోకత్రాణపటే దేవి సర్వదేవ నమస్కృతే స్నానం కురుష్వ సమ్మాన్యే దధ్నా సంధ్యః ప్రకల్పితం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. దధి స్నానం సమర్పయామి. పెరుగుతో అభిషేకము లేదా పెరుగును సమర్పించాలి. నేయి. నమస్తేస్తు జగన్మాతః జగద్వర్తన కారణే స్నానమంగీకురుష్వద్య ఆజ్యేనాత్ర ప్రకల్పితం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. ఆజ్య స్నానం సమర్పయామి. నెయ్యితో అభిషేకము లేదా నెయ్యి సమర్పించండి. తేనె. నమస్తుభ్యం మహాదేవి సర్వమంత్రస్వరూపిణి మధునా కల్పితం స్నానం స్వీకురుష్వ మయా హితం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికా పరదేవతాయే నమః. మధుస్నాపయామి. తేనెతో అభిషేకము లేదా తేనెను సమర్పించండి. చక్కెర. నమస్తుభ్యం జగన్మాతః సూర్యకోటి సమప్రభే స్నానం కురుష్వ శ్రీమాతః శర్కరాభిః ప్రకల్పితం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. శర్కరా స్నానం సమర్పయామి. అమ్మవారికి చక్కెరతో అభిషేకము లేదా చక్కెరను సమర్పించండి. శుద్ధోదక స్నానం. ఓం ఆపోహిష్టామయో భువస్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యో వస్యవతమో రసః తస్య భాజయతే హనః ఓషధీరివ మాతరః.
తస్మారంగమామవో యస్య క్షయాయ జిన్వద ఆపోజన యథాచనః. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. మరల నీటితో అభిషేకము లేదా నీళ్లు సమర్పించాలి. అనగా ఉద్ధరణితో నీటిని అమ్మవారికి చూపించి వేరొక పాత్రలోనికి వదలాలి. వస్త్రం అంబరం చాపి కౌస్తుభం స్వర్ణరేఖాంచితం శుభం వస్త్రమేతన్మయా దత్తం కృపయా పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. నూతన వస్త్రాలు లేదా అక్షతలు సమర్పించాలి. యజ్ఞోపవీతం నమస్తుభ్యం జగద్ధాత్రి చంద్రకోటి మనోహరే ఉపవీతమిదం దేవి గృహాణత్వం ప్రసీదమే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి దుర్గాంబికాయే నమః. యజ్ఞోపవీతం సమర్పయామి అని అక్షతలు సమర్పించాలి. ఆభరణం నానావిధాని రత్నాని మాంగళ్యాభరణాని చ సవర్ణాని చ దీయంతే గృహాణ పరదేవతే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. సర్వాభరణాని సమర్పయామి అని అక్షతలు సమర్పించాలి. గంధం ఇష్టగంధప్రదం దేవి అష్టగంధాదివాసితం అంగరాగం మహాదేవి గృహాణ సుమనోహరం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. దివ్య శ్రీగంధం సమర్పయామి. పసుపు హరిద్రాచూర్ణమేతద్ది స్వర్ణకాంతి విరాజితం దీయతే చ మహాదేవి కృపయా పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ యాగుం కుర్యాసిని వాలి యారాకాయా సరస్వతి ఇంద్రాణి మహ్యభూతమే వరుణానీం స్వస్తయే. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. కుంకుమ కజలాది సుగంధ ద్రవ్యాణి సమర్పయామి అని కుంకుమ సమర్పించాలి. అక్షతలు ఉద్యద్భాను సహస్రాభే జగన్మాతః కృపాకరే
స్వర్ణాక్షతా మయా దత్తాః కృపాయ పరిగృహ్యతాం.
ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. సువర్ణాక్షతాన్ సమర్పయామి. పుష్పాలు నానావిధైశ్చ కుసుమైః బహువర్ణైః సుగంధిభిః పూజయామ్యహం బత్వాం ప్రసీద పరమేశ్వరీ. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. పుష్పాణి పూజయామి.
అంగపూజ. పసుపు కుంకుమ పూలతో శ్రీ దుర్గామాత సర్వాంగాలను తలుచుకుంటూ పూజించాలి. ఓం దుర్గాయే నమః పాదౌ పూజయామి. ఓం జైత్రే నమః గుల్ఫౌ పూజయామి. ఓం మంగళాయే నమః జానుని పూజయామి. ఓం కాళ్యే నమః ఊరు పూజయామి. ఓం సర్వఋషిపత్నిభిరర్చితాయే నమః కటిం పూజయామి. ఓం జన్మహీనాయే నమః జఘనం పూజయామి. ఓం గంభీరనాభయే నమః నాభిం పూజయామి. ఓం హరిపూజ్యాయే నమః ఉదరం పూజయామి. ఓం కౌమార్యే నమః హృదయం పూజయామి. ఓం మదనలోకమాత్రే నమః స్తనౌ పూజయామి. ఓం స్కందమాత్రే నమః భుజద్వయం పూజయామి. ఓం అభయప్రదాయే నమః దక్షిణహస్తౌ పూజయామి. ఓం పుస్తకధారిణ్యై నమః వామహస్తౌ పూజయామి. ఓం స్వధాయే నమః కంఠం పూజయామి. ఓం మహిషాసురమర్దిన్యై నమః నేత్రే పూజయామి. ఓం సింహవాహనాయే నమః ముఖం పూజయామి. ఓం శివాయే నమః లలాటం పూజయామి. ఓం అంబికాయే నమః శిరః పూజయామి. ఓం మహాదేవ్యే నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః సర్వాణ్యంగాని పూజయామి. శ్రీ దుర్గా పరదేవత యొక్క అష్టోత్తర శతనామావళి చదువుతూ పుష్పాలతో కుంకుమతో పూజించాలి. ఇక్కడ ఏ రోజు ఏ అమ్మవారిని పూజిస్తారో ఆ అమ్మవారి అష్టోత్తరాన్ని చదువుకోవాలి. ధూపం. జగదంబ నమస్తేస్తు కరుణాపూరపూరితే ధూపమే తన్మయా దత్తం గృహాణ వరదేంబికా. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః ధూపం సమర్పయామి. దీపం. కృపాపరే మహాదేవి జగద్రక్షణ తత్పరే చంద్రరేఖాంకమకుటే దీపోయం పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః దీపం సమర్పయామి. నైవేద్యం. భక్తేష్టదాన వరదే భక్తపాలన తత్పరే సర్వదేవాత్మికే దేవి నైవేద్యం పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః నైవేద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిషించామి. అమృతమస్తు అమృతోపసరణమసి. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ. ఓం అపానాయ స్వాహ. ఓం వ్యానాయ స్వాహ. ఓం ఉదానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాపిధానమసి ఉత్తరాపోషణం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి అని నీళ్లు చల్లాలి. తాంబూలము. తాంబూలపూరితముఖి సర్వ విద్యాస్వరూపిణి సర్వమంత్రాత్మికే దేవి తాంబూలం పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః తాంబూలం సమర్పయామి. నీరాజనం.
కర్పూరకాంతి విలసన్ముఖవర్ణ విరాజితే నీరాజనం మయా దత్తం కృపయా పరిగృహ్యతాం. ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. అఖండానంద నీరాజనం సమర్పయామి. సంతత శ్రీరస్తు సమస్తమంగళాని భవంతు నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శుద్ధాచమనీయం.
మంగళం తే మహాదేవి మంగళం విశ్వమాతృకే మంగళం చ త్రినేత్రాఢ్యే మంగళం సర్వపోషిణి.
ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయే నమః. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం.
దుర్గే దుర్గతిహారిణి త్రిజగతాం సర్గాదిసిద్ధార్థకే స్వర్గాదీష్టఫలప్రధాన నిపుణే త్రాయస్వ నః శాంకరీ. సా త్వం సర్వజనాంతరాంతరచిదం సానన్యసిద్ధాత్మికా సారాసార వివేకదృష్టివిదితా సర్వైకసాక్షాత్మనా. లక్ష్మీప్రధానసమయే నవవిద్రుమాభాం విద్యాప్రధానసమయే శరదిందుశుభ్రాం విద్వేషివర్గవిజయే తు తమాలనీలాం దేవీం త్రిలోకజననీం శరణం ప్రపద్యే.
ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. సువర్ణమంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవి శరణాగతవత్సలే. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వరీ.
ఓం శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మి శ్రీ మహాసరస్వతి శ్రీ దుర్గాంబికాయై నమః. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి.
అపరాధ సహస్రాణి క్రియంతే హర్ని సంశయ దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజావిధిం న జానామి క్షమస్వ పరమేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరాత్పరే యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. అనయా మయా కృత పూజయా శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా సుప్రీత సుప్రసన్న వరదా భవతు. తీర్థం. ఈ క్రింది శ్లోకాన్ని చదువుతూ అమ్మవారి తీర్థాన్ని తీసుకోవాలి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సర్వపాపక్షయకరం మాతృపాదోదకం శుభం.